Audio Jungle.
నాడి చూసి చికిత్స చేయటం ఆక్యుపంక్చర్ ప్రత్యేకత అని S R Nagar senior citizen council అధ్యక్షులు భరత్ ప్రసాద్ దూబే అన్నారు. ఈ మేరకు శుక్రవారం S R Nagar senior citizen council ఆవరణలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్ శ్రీనివాసరాజు, మౌనిక మరియు సిబ్బంది సహకారంతో Cosmic Institute of Acupuncture Naturopathy Hyderabad H R Sonam Gatadi నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిల్ అధ్యక్ష కార్యదర్శులు భరత్ ప్రసాద్ దూబే, జె కృష్ణదేవగౌడ్లు మాట్లాడుతూ ఆక్యుపంక్చర్ చికిత్సా విధానాన్ని బాధితులు ఉపయోగించుకొని తమ ఆరోగ్యాలను నయం చేసుకోవాలని అన్నారు. అనంతరం Cosmic Institute of Acupuncture Naturopathy వ్యవస్థాపకుడు డాక్టర్ సుధాకర్, హెచ్ఆర్ సోనం గటాడీలు మాట్లాడుతూ ఆక్యుపంక్చర్ విధానం ద్వారా నాడి చూసి వ్యాధి మూలాలను గుర్తించి చికిత్స చేయటం జరుగుతుందని, శరీరంలో ప్రవహించే ప్రాణశక్తిని సమన్వయం చేయటమే ఈ చికిత్స అని అన్నారు. శరీరానికి తనకు తానుగా బాగు చేసుకునే గొప్ప శక్తి ఉందని అన్నారు. శరీరంలో ప్రాణశక్తి ప్రవహిస్తుంటే బాధ కానీ జబ్బులు కానీ ఉండవని అన్నారు. శక్తి ప్రవాహంతోని హెచ్చు తగ్గులు ఆక్యుపంక్చర్ చికిత్స ద్వారా బ్యాలెన్స్ అవుతుందని, మందులు లేకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ చికిత్స ఉంటుందని అన్నారు. అన్ని రోగాలను ఈ చికిత్స ద్వారా నయం చేయవచ్చని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో సుమారు పది మంది వైద్యులు కౌన్సిల్ సభ్యులకు, ఇతర బాధితులకు చికిత్సను అందించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ జి సుధాకర్, హెచ్ఆర్లు Sonam Gatadi, R Aishwarya, G Srinivas, G Neelam, A K Renuka, B Ramesh మరియు కౌన్సిల్ అధ్యక్షులు భరత్ ప్రసాద్ దూబే, ప్రధాన కార్యదర్శి కృష్ణదేవగౌడ్, సభ్యులు J Prasad, Manikyarao Patil, J S T Sai, Sahadev Goud, P Lingamayya, A Aravind Goud, P Pandarayya, A Bichappa, Rajendra తదితరులు పాల్గొన్నారు.
ఆక్యుపంక్చర్ అంటే ట్రీట్మెంట్ నీడిల్తో చేసే treatment. Whatever problem we have, we can cure it with needle, just a single needle. ఇప్పుడు మనకి ఏదైనా టాబ్లెట్స్ తీసుకుంటాము, ఏ టా ఏ పెయిన్ అయినా మనం తీసుకున్న టాబ్లెట్కి అది పెయిన్ టెంపరీ మనకి పెయిన్ తగ్గుతుంది, బట్ ఆ పెయిన్ అనేది బోన్స్లో అలానే ఉంటుంది మనకి. బట్ ఇది తొందరగా అంటే ఇమీడియట్ క్యూర్ అవుతుంది అని చెప్పడానికి రాదు, బట్ అందరిలో లోపల నుంచి హీల్ అవుతుంది. ఏ పెయిన్ అయినా, ఏ డిసీజ్ అయినా మనం క్యూర్ చేయొచ్చు. What B P, sugar, cancer, thyroid, whatever disease we can cure with this. We have no side effects for this.
అంటే మనము మనం మనం ఫైవ్ ఎలిమెంట్స్తో ఉన్నాం సార్. పంచభూత తత్వంతో మనం మనం ఉన్నది పంచభూత తత్వాలు మనలో ఉన్నాయి. దాంట్లో ఏ ఎలిమెంట్ అంటే ఏ భూతత్వం లేకపోతే ఇంకేదైనా తత్వం డిఫరెన్స్ ఉందా లేకపోతే ఇంబ్యాలెన్స్ ఉందా, పల్స్ చూస్తే తెలుస్తుంది. పల్స్ చూసి ఏ ఎలిమెంట్ అయితే ఇంబ్యాలెన్స్ ఉంటుందో దానికి మాత్రమే ఆ సూది ఉంటుంది. అట్లా సూది వేస్తే ఏమవుతుంది, అక్కడ టాబ్లెట్ లేదు మందు లేదు అని అంటే కాస్మిక్ ఎనర్జీని తీసుకొని మన బాడీ రికవర్ చేసుకుంటుంది. ఎట్లయితే మన స్వెట్ పోర్స్ ఎప్పుడు బ్రీత్ చేస్తుంటాయో లేకపోతే ఎనర్జీ తీసుకుంటుంటాయో అదే విధంగా ఆ పర్టికులర్ పాయింట్ని మనం ప్రెషర్ చేసినప్పుడు వర్క్ చేస్తాం, మెడిసిన్ లాగా వర్క్ చేస్తాం.
రండి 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 సార్, మీరు రండి. ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
దాంతోపాటు కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ చెప్తాం.
ప్రసాద్ గారు కొంచెం
ఇది న్యాచురోపతి అనుకుంటాం అంటాం అనమాట. ఫుడ్ హ్యాబిట్స్ ఏ ఏ విధంగా తినాలి, ఏం తినాలి, తర్వాత నీళ్ళు ఎంత తాగాలి, దేనికోసం తాగాలి. ఇప్పుడు మార్కెట్లో ఐదు ఐదు లీటర్లు ఆరు ఆరు లీటర్లు తాగమంటారు, ఎన్ని తాగాలి నీళ్ళు, అసలు ఏంటి మెకానిజం ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓ ఏమ్మా
దాంతోనే వర్క్ అవుతుంది. అంటే బేసిక్గా ఈ సిస్టమ్ ఏంటంటే ఏ జంతువు ఏ పక్షి ఏ డాక్టర్ దగ్గర పోతుంది.
కౌన్సిల్ ఉన్నా వస్తా.
మనిషికి ఎందుకు డాక్టర్?
హాఫ్ అన్ అవర్ లోపల వచ్చేస్తా.
మనిషికి అసలు అవసరం ఉండకూడదు. ఎందుకంటే ఇంత నాలెడ్జ్ ఉంది కదా, మనిషి జీవితాంతం అసలు ఎవ్వరి సాయం లేకుండానే బాగా కానీ అవ్వట్లేదు.
కార్ తీసుకుని వస్తా వస్తాను.
అందుకని అది చెప్పడానికి ట్రై చేస్తాను దీంట్లో. ఓకేనా sir?
Okay, thank you.
Sir.
thank you.